అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రంలో మరో ఘోర రోడ్డు ప్రమాదం, పరిస్థితి చాలా దారుణమంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలైతే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏం జరిగిందనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ములుగు జిల్లా తాడ్వాయి మండల కేంద్రంలో ఆదివారం రాత్రి ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఇద్దరు మృతి చెందారు, తొమ్మిది మంది గాయపడ్డారు. నూట అరవై మూడవ జాతీయ రహదారిపై ఆగి ఉన్న ట్రాక్టర్ను వెనక నుంచి వస్తున్న ఇసుక లారీ ఢీకొట్టడంతో ప్రమాదం చోటు చేసుకుంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోనే అశ్వారావుపురానికి చెందిన భక్తులు ట్రాక్టర్లో మేడారం సమ్మక్క సారలమ్మ వనదేవతలను దర్శనం చేసుకునేందుకు ట్రాక్టర్లో బయలుదేరారు. ఇక దర్శనం అనంతరం తిరిగి ప్రయాణమయ్యారు. మండల కేంద్రంలో తాగునీరు కోసం రోడ్డు ప్రక్కనే పార్కింగ్ చేశారు. ఏటూరు నాగారం నుంచి హైదరాబాద్కు వెళ్తున్న ఇసుక లారీ వెనక నుంచి వచ్చి వేగంగా ఢీకొట్టింది. దీంతో ట్రాక్టరు సుమారు ముప్పై మీటర్ల దూరం ఎగిరిపడింది. ఈ ప్రమాదంలో ఇద్దరు భక్తులకు కాళ్లు తెగిపోగా మరో తొమ్మిది మందికి తీవ్ర గాయాలయ్యాయి. సమాచారం తెలుసుకున్న స్థానిక ఎస్ఐ శ్రీకాంత్ రెడ్డి సంఘటనా స్థలానికి చేరుకొని తీవ్ర గాయాలైన క్షతగాత్రులను వన్ జీరో ఎయిట్ వాహనంలో ములుగు ఆసుపత్రికి తరలించారు. స్వల్ప గాయాలైన వారిని స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కాళ్లు విరిగిపోయిన ఇద్దరు మహిళలు మార్గం మధ్యలోనే మృతి చెందారు. తీవ్ర గాయాలైన వారికి ములుగు ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నట్లు తెలిసింది.